మన తెలంగాణ రాష్ట్ర మండలి ఎమ్మెల్సీ గారు తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఈ ప్రాంతం నుండి కాకుండా పలు ప్రాంతాల నుండి వచ్చినటువంటి వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం చేస్తూ, ఇది సర్దార్ పాపారాయుడు యొక్క పోరుగడ్డ, సర్దార్ పాపన్న గారి యొక్క పోరుగడ్డ. ఇక్కడి నుండి అనేక ఉద్యమాలు కూడా జరిగినాయి. ఇదే కాకుండా చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య వాళ్ళ యొక్క స్ఫూర్తి మనకున్నది. ఆ స్ఫూర్తితోనే తెలంగాణను బహుజనుల యొక్క పార్టిసిపేషన్ తోని మనం సాధించుకున్నాం. తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటిది మన ఉత్పత్తి కులాలే. ఉత్పత్తి కులాలు, సేవల కులాలకు ఉన్నటువంటి శ్రామిక శక్తి కానీ, శ్రామిక మేధా సంపత్తి కానీ, వాటన్నింటినీ కూడగట్టుకొని తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ప్రారంభించుకున్నాం, సాధించుకున్నాం. తర్వాత ఇప్పుడు మరొక ఉద్యమం చేపట్టవలసినటువంటి అవసరం ఉంది, అది బీసీ ఉద్యమం. దానికి మన యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి తీన్మార్ మల్లన్న గారు అసెంబ్లీ కౌన్సిల్లో అడుగు పెట్టడం జరిగింది. ఆ స్ఫూర్తితోని రాబోయే కాలంలో ఎక్కడ ఏ ఎలక్షన్స్ జరిగినా ఓసీలకు వ్యతిరేకంగా మన బీసీ బిడ్డలందరూ కూడా పోటీ చేయాలన్నటువంటి ఉద్దేశంతో స్థానిక సంస్థలైనా, ఎమ్మెల్సీ అయినా, ఎమ్మెల్యే అయినా, పార్లమెంట్ ఎలక్షన్స్ అయినా కూడా తీన్మార్ మల్లన్న గారి యొక్క స్ఫూర్తితోటి యువజనులందరూ కూడా రాజకీయాలలో ముందుకు వచ్చి ఒక రాజకీయ విప్లవాన్ని, బిసి రాజకీయ విప్లవాన్ని సాధించి, సృష్టించి మన హక్కులను మనం సాధించుకుంటామనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టుతున్నారు. కాబట్టి ఫిబ్రవరి 2వ తారీఖు నాడు ఆర్ట్స్ కాలేజీలో జరగబోయేటువంటి భారీ బహిరంగ సభకు కనీ విని ఎరగని రీతిలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ సమావేశానికి అందరూ కలిసి రావాలని, ఆ సమావేశాన్ని దిగ్విజయం చేసి మరో అడుగు ముందుకు వేస్తూ మనకున్నటువంటి న్యాయమైనటువంటి కోరికలను, న్యాయమైనటువంటి హక్కులను తప్పకుండా సాధించుకోవడానికి అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కృతజ్ఞతలు. జై బీసీ.